Kumbha Rashi 2024-25 రాశి ఫలాలు. 2024-25 సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతుంది. రాబోయే ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది, వారికి ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయి, ఏడాదంతా వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ ఏడాది కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1గా ఉంది. ఈ సంవత్సరం 2024 కుంభరాశి వారికి శాంతి, సంతోషం, ఆనందాన్ని కలిగిస్తుంది. కుంభరాశి చెందిన వారు వృత్తి వ్యాపారాలందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. ఈ రాశి వారికి ధనాదాయం, ఆదాయానికి మించిన ఖర్చులు రెండూ సమానంగా ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల కాస్తంత రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాలు చురుగ్గా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోగలవు. ఈ సంవత్సరం మీ జీవితాన్ని చాలా ఉత్సాహంతో సఫలీకృతం చేసే అద్భుతమైన సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీ జీవితంలో ముందుకు సాగడానికి విధి మీకు బంగారు అవకాశాలను అందిస్తుంది. మీ సానుకూల ఆలోచనలు, ధైర్యం, విశ్వాసం మీరు ప్రతి ప్రతికూల పరిస్థితిని అధిగమించడానికి కొత్త మార్గాలను కనుక్కుంటారు. ఈ కాలంలో మీ మంచి నిర్వాహక నైపుణ్యాలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఈ కాలంలో ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారని చెప్పడం అతిశయోక్తి కాదు. మీ హృదయపూర్వక ప్రయత్నాలతో మీరు వ్యాపార, వృత్తి, విద్యా రంగాల్లో ఫలవంతమైన ఫలితాలు పొందుతారు. దేవుని దయగల ఆశీర్వాదాల కారణంగా మీ జీవితంలో అత్యంత అందమైన సంవత్సరంగా నిరూపించబడుతుంది. ఒక సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. డబ్బుకి ఇబ్బంది ఉండదు. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆత్మీయుల ఆహ్వానం సంతోషపరుస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరమంతా ప్రధాన గ్రహాల గోచారం అనుకూలంగా ఉండడం వలన ఆర్థిక స్థితిలో అనుకూలమైన మార్పులు జరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీ ఖర్చులు తగ్గడమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు రావాల్సిన డబ్బులు సమయానికి రావడం వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా వారసత్వ వివాదాలు కానీ, కోర్టు కేసులు కానీ మీకు అనుకూలంగా పరిష్కారమై డబ్బు కానీ స్థిరాస్తులు కానీ లభిస్తాయి. అలాగే ఇల్లు కొనాలి అనే మీ కోరిక ఈ సంవత్సరం తీరుతుంది. ఇల్లు కొనేందుకు మీ ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మీ ఉద్యోగంలో అభివృద్ధి కారణంగా కూడా ఆదాయం పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి కూడా మంచి ఆదాయం లభించడంతో ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సంవత్సరం మధ్యలో కుటుంబ కారణాల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే గురువు అనుకూలంగా ఉండడం వలన పెరిగిన ఖర్చులను తట్టుకునే ఆదాయాన్ని కూడా సమకూర్చుకోగలుగుతారు. ఈ సమయంలో డబ్బు అప్పు ఇవ్వడం కానీ, గొప్పలకు పోయి విలాసాల కోసం డబ్బులు ఖర్చు పెట్టడం కానీ మంచిది కాదు. దానివల్ల ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోగా ఆర్థిక సమస్యలను కొని తెచ్చుకున్నట్లవుతుంది. మీ పిల్లల విజయం ఉత్సాహాన్నిస్తుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వృత్తిలో పదోన్నతి రావడమే కాకుండా గత కొద్ది కాలంగా పడిన కష్టానికి ఫలితం లభిస్తుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. తిరిగి మీ కుటుంబంతో కలిసి ఉండే అవకాశం లభిస్తుంది. మీరు చేసిన పని కారణంగా గుర్తింపు, పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీరు పనిచేసే చోట ఆదర్శవంతులుగా కొనియాడబడతారు. మీలో ఉండే నిరాశ, నిస్పృహలు తొలగిపోయి ఉత్సాహంగా మీ పని చేయగలుగుతారు. ఉద్యోగ విషయంలో గతంలో ఉండే భయం తొలగిపోతుంది. దానివలన ధైర్యంగా మీ బాధ్యత నెరవేర్చగలుగుతారు. గతంలో మీ సహోద్యోగులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వారి నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. ఈ సమయంలో కొన్నిసార్లు మీకు మంచి అవకాశాలు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం దొరుకుతుంది. మీ శ్రేయోభిలాషుల వలన కానీ, మీ పై అధికారుల వల్ల కానీ ఊహించని లాభాలు పొందుతారు. మీ ఉద్యోగం కారణంగా లేదా మీ కుటుంబం కారణంగా ఏర్పడిన మీ మానసిక సమస్యలు కూడా దూరమవుతాయి. వ్యాపారులు డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపలేరు. మరోవైపు మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కలిసి రావడంతో వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉండడం వలన వ్యాపారపరంగా, ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది. ఈ సమయంలో వ్యాపారంలో అనుకోని మార్పులు జరగడం కానీ, భాగస్వాములు వెళ్లిపోవడం కానీ, లేదా వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు రావడం కానీ జరుగుతుంది. దాని కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటాయి. సమస్యలు వచ్చినప్పటికీ వాటిని సామరస్యపూర్వకంగా మీకు అనుకూలంగా పరిష్కరించుకోగలుగుతారు. దాని వలన వ్యాపారంలో నష్టాలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. గతంలో మీతో పోటీ పడ్డవారు కానీ, మీతో శత్రుత్వం కలిగి ఉన్నవారు కానీ ఈ సమయంలో మీకు దూరంగా వెళ్ళిపోతారు. వారి ద్వారా మీకు ఎటువంటి హాని జరగదు. స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి, కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. అయితే సంవత్సరం మధ్యలో మీ వ్యక్తిగత సమస్యల కారణంగా కానీ లేదా ఇతర సమస్యల వల్ల కానీ మీరు మీ పనిని సక్రమంగా నిర్వహించలేకపోతారు. దాని కారణంగా ఆర్థికంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సమస్యలు వచ్చినప్పటికీ వాటిని మీకు అనుకూలంగా మార్చుకుని విజయం సాధిస్తారు. మీరు చేపట్టే పనుల్లో విజయం సాధించడమే కాకుండా పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. ప్రజల మెప్పును పొందుతారు. ఈ సమయంలో మీ పనిలో మీరు చూపించే నైపుణ్యం కారణంగా మరిన్ని అవకాశాలు పొందుతారు. మీరు చేపట్టిన పని కొంత ఆలస్యంగా పూర్తి చేస్తారు. దానివల్ల మీరు కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. అయితే మీ శ్రేయోభిలాషుల సహకారంతో ఈ సమస్య నుంచి బయటపడతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులను అనుకున్నట్టు పూర్తి చేస్తారు. మీ దాంపత్య జీవితం మెరుగ్గా ఉంటుంది. ప్రేమ యాత్రలు చేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ కుటుంబంలో రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీ కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, సంతానం కలగని వారికి సంతానం జరగడం కానీ జరిగే అవకాశం ఉంటుంది.
దూరపు చుట్టాలతో బంధుత్వం కలుపుకుంటారు. మీ తోబుట్టువులలో ఒకరికి ఆరోగ్య సమస్యలు తీరుతాయి. మీరు కొత్త ఇంటికి మారడం కానీ కొత్త ప్రదేశానికి మారడం కానీ జరగవచ్చు. అంతేకాకుండా గతంలో ఉన్న మానసిక సమస్యలు కూడా తగ్గుతాయి. మీరు ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. మీ తోబుట్టువులతో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో కోర్టు కేసులు కానీ వారసత్వపు వివాదాలు కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. మాట విషయంలో జాగ్రత్త అవసరం. మీరు మాట అదుపులో పెట్టుకుంటే మీ కుటుంబంలో పెద్దవారి జోక్యంతో ఈ సమస్యలు తొందరగానే తగ్గిపోతాయి. అంతేకాదు, మీరు అదుపులో ఉండడం వల్ల మీకు వారసత్వంగా వచ్చే ఆస్తులు మీకు వస్తాయి. మీ మౌనమే మీకు మంచి చేస్తుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. గతంలో వచ్చిన ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ ఈ రాశి వారిలో కొంతమందికి ఎముకలు, తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది. అయితే గురువు అనుగ్రహం వల్ల అనుకూలంగా ఉండడం వలన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటిని తట్టుకోగలిగే మానసిక శారీరక శక్తిని కలిగి ఉంటారు. ఈ కాలంలో దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఏడాది ఉపశమనం లభించే అవకాశం ఉంది. మీరు మంచి ఆరోగ్యం కోసం యోగా, నడక వంటివి చేస్తే మంచిది. అలాగే మీ ఆహారంలో కొంత మార్పులు చేసుకుంటే మంచిది. జంక్ ఫుడ్స్ లాంటివి తినకుండా ఉంటే మంచిది. బయట ఆహారం పూర్తిగా మానుకోవాలి. మొత్తంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన వార్తలు వింటారు. మీ కెరియర్ని మలుపు తిప్పే ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. మీరు పనిచేసే రంగాల్లో మీకు అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులను అనుకున్నట్టు పూర్తి చేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారస్తులు పట్టుదలతో యత్నాలు సాగించండి. ఉపాధి పథకాలు చేపడతారు. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆశాజనకం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. వస్త్ర వ్యాపారాలు ఊపందుకుంటాయి. మీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. విలాసాలకు వ్యయం చేస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఆచితూచి అడుగు వేయండి. ఆరోగ్య విషయమై అనవసరపు అనుమానాలతో మనశ్శాంతి కోల్పోకండి. మరిన్ని మంచి శుభ ఫలితాల కోసం ఈ పరిహారాలను పాటించండి. దుర్గాదేవిని పూజించడం మంచిది. కనకధార స్తోత్రం పఠించాలి. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురువారం రోజు దత్తాత్రేయుని ఆరాధించడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామి స్మరణ శుభప్రదం. సోమవారం శివాలయంలో అభిషేకం చేసుకోవడం మంచిది. శనగలు, తాంబూలాన్ని దానం ఇవ్వడం మంచిది. ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. ఇష్టదేవతారాధన శుభప్రదం. సూర్యారాధన మనోబలాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.